శ్రీరామ్. ఇక ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ మధ్య పిల్లలు ఎంత కష్టపడ్డా కానీ ఉద్యోగం రావడం లేదు. వాళ్ళ దగ్గర మంచి నాలెడ్జ్ ఉంటుందండి, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, అయినా పాపం వాళ్ళు ఉద్యోగం పొందలేకపోతారు. అలాంటి వాటికి ఈరోజు తాంత్రికంగా ఒక మంత్రపూర్వకంగా ఒక మంత్రం చెప్తానండి. ఆ మంత్రము మీ దగ్గరలో ఉన్న ఆలయంలో, అంటే రావి చెట్టు ఉన్న ఆలయానికి వెళ్ళి ఒక 21 రోజుల లేదా 12 రోజుల వెళ్ళి ఆ చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలు చేసుకుని, ప్రదక్షిణ అయిన పిమ్మట చెట్టు దగ్గరలో సాపేసుకుని కూర్చుని 108 సార్లు ఈ మంత్రాన్ని చదవాలి. మంత్రం ఏమిటండి? మంత్రము ఓం నమో మాతంగేశ్వరి సర్వరాజముఖ రంజని హ్రీం క్లీం శ్రీం ఉద్యోగం మే సాదాయ సాదాయ క్లీం క్లీం హ్రీం హూం పట్ స్వాహ. డిస్క్రిప్షన్లో ఈ యొక్క మంత్రం ఇవ్వడం జరుగుతుంది. 108 సార్లు మంత్రం చదువుకుని ఆ తర్వాత గోధుమ పిండి చక్కెర కలిపిన దాన్ని నివేదన పెట్టి ఆ లోపల ఉన్న ప్రధాన ఆలయాన్ని దర్శించుకుని ఆ ప్రసాదాన్ని స్వీకరించి మిగతా ప్రసాదము ఆ వృక్షం దగ్గరనే పెట్టేసి వెళ్ళాలండి. ఇలా 21 రోజులు కానీ 12 రోజులు కానీ చేయడం ద్వారా తప్పకుండా మీరు అనుకున్న ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఇక ఈ పూజ చేసేటప్పుడు మీరు మనస్ఫూర్తిగా దృఢ సంకల్పంతో నమ్మకంగా పోయి ఈ కార్యక్రమాన్ని చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.